హాయ్, హలో, నమస్తే. Welcome to P R K entertainment YouTube channel. నేను మీ పిఆర్కే. పిఆర్కే ఎంటర్టైన్మెంట్ యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మన ఛానల్కు సబ్స్క్రైబర్లు బాగా వచ్చారు. Thank you, thank you so much. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియో చూసినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ నుంచి నేను కోరుకునేది ఒకటే, వాస్తవాలు బయట పెడుతున్నా, నిజాలు నిర్భయంగా చెప్తున్నా, కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. సరే, డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఒక కొత్త ప్రొఫైల్ గురించి మనం మాట్లాడుకుందాం. ప్రొఫైల్ ఏంటో నాకు కూడా తెలియదు ఈరోజు. సరే, ప్రొఫైల్ ఏంటంటే, నా పేరు అంజలి, భర్త లేని కారణంగా బోర్ కొడుతుంది, రాత్రులు మరీ కష్టంగా ఉంది, మీకు అరవై రెండు వేలు జీతం ఇస్తాను, పెళ్లి చేసుకున్న అబ్బాయి కావాలా? ఓ my God. Madam గారి పేరు అంజలి అంట. మేడం గారికి భర్త లేడు. భర్త లేని కారణంగా మేడం గారికి బోర్ కొడుతుందంట, రాత్రులు మరీ కష్టంగా ఉందంట మేడం గారికి. సో మీకు అరవై రెండు వేల రూపాయలు ఇస్తాను, పెళ్లి చేసుకోవడానికి అబ్బాయి కావాలా అని మ్యాట్రిమోనికల్ డాట్ కామ్ వాళ్ళు ప్రొఫైల్ పెట్టారు. ఓకే, స్క్రీన్ పైన ఈ ఫోటో అండ్ వాళ్ళ డీటెయిల్స్ మొత్తం పెట్టేస్తాను. నా పేరు అంజలి, భర్త లేని కారణంగా బోర్ కొడుతుంది, రాత్రుళ్ళు మరీ కష్టంగా ఉంది. ఆమెను ఎవరైనా ఇష్టపడి ఆమె కాడికి పోతే అక్షరాల అరవై రెండు వేల రూపాయలు మీకు ఇస్తుందంట. సో అయితే డీటెయిల్స్లలో మనకు ఫోన్ నెంబర్ కూడా ఇవ్వలేదండి, సగం ఫోన్ నెంబర్ ఇచ్చారు, పూర్తి ఫోన్ నెంబర్ ఇవ్వలేదు. ప్రీవియస్ అంటే ఒక టెన్ డేస్ బ్యాక్ నేను ఈ నెంబర్కి ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేస్తే అది నెంబర్ పనిచేయదు. ఒకవేళ నెంబర్ పనిచేయని నెంబర్ ఇచ్చేసి వీళ్ళు ఎందుకు నాకు తెలిసి యూట్యూబ్ ఛానల్ డెవలప్మెంట్ కోసమో లేదంటే వ్యూస్ కోసమో పెట్టింటారు. ఈ ఫోటో మనం ఆల్రెడీ సోషల్ మీడియాలలో, ఫేస్బుక్లలో చాలాసార్లు చూసాము. అంజలి గారి ప్రొఫైలు భర్త లేని కారణంగా బోర్ కొడుతుంది, మరీ కష్టంగా ఉంది. ఇదైతే ఫేక్ ప్రొఫైల్ అండి, ఇది వాస్తవం కాదు. చాలామంది అంటే వ్యూస్ మాత్రం వన్ ఫార్టీ కే వ్యూస్ వచ్చాయి దీనికి.
వ్యూస్ బాగా వచ్చాయి. కానీ ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ ప్రొఫైలు, ఎవరు నమ్మద్దు. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు నమ్మద్దు, ఫేక్ ప్రొఫైలు. నెక్స్ట్, మీకు జెన్యున్గా ప్రొఫైల్ కావాలి అంటే జెన్యున్గా ప్రొఫైల్ కావాలంటే నేను ఒకటే మాట చెప్తా ప్రతి ఒక్క వీడియోలో, మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి అయ్యా బాబు అని చెప్తా. కానీ వాట్సాప్ చేసి మనం రెస్పాండ్ అంటే ఫొటోస్ పంపిస్తున్నారండి, మీరు వాస్తవంగా ఫొటోస్ పంపిస్తున్నారు కానీ ఇష్టం వచ్చినట్టు పంపిస్తున్నారు. నేను ఫుల్ ఫొటోస్ మాత్రం పంపించమని చెప్తున్నా. ఫుల్ ఫొటోస్ బాగా క్లారిటీగా మనము స్టార్టింగ్లో పెళ్లి సంబంధాలకు ఎట్లయితే ఫోటో తీసుకుంటామో ఆ విధంగా ఫోటోలు పంపించమని నేను చెప్తా. ఇష్టం వచ్చినట్టు ఒక ఆయన అయితే లారీ కాడ నిలబడి ఆ ఫోటో, ఇంకొక ఆయన బాగా మందు తాగేసి బాడీతో ఫోటో పంపించడము, లేదంటే పొలాల గట్టు మీద ఫోటోలు పంపించడము, అట్లా కాదండి. మీకు జెన్యున్గా నిజాయితీగా పెళ్లి సంబంధం కావాలంటే మంచి ఫొటోస్ పంపించేస్తే సేవింగ్ గీవింగ్ చేసుకొని బాగా నీట్గా, ఎందుకంటే ఆడవాళ్ళకు కూడా నచ్చాలి కదండి మీ ప్రొఫైలు. మీరు ఆ విధంగా ఫోటోలు పంపిస్తే మనమైనా ఎట్లా చూపిస్తాం. అందుకని నేను మోస్ట్లీ చాలా పట్టించుకోను. ఒకవేళ మనం ఫో వాట్సాప్లో ఫొటోస్ పెట్టినా కానీ చూసి చూడనట్టు వదిలేస్తా. ఇప్పుడు మంచి ప్రొఫైల్ అయితే మనం వాళ్ళకి పెట్టగలము, మేడం పలానా ప్రొఫైల్ వచ్చింది మీకు, మీకు సూటబుల్ అవుతుందా లేదా అయితే చూడండి అని నేను చెప్పగలను. కానీ అలా లేదు కదా, ఇష్టం వచ్చినట్టు పెడుతున్నారు. కొంతమంది ఆఫ్ ఫోటోలు, కొంతమంది లుంగీతో. ఎందుకంటే మీరు ఉండే జీవన విధానం నేను తప్పుపట్టను, ఎవరైనా మనము అలాగే ఉంటాము. ఆ జీవన విధానాన్ని ఎవరు తప్పుపట్టకూడదు, నేను కూడా తప్పుపట్టను. I respect him. But మీరు marriage కోసము ఆ ప్రొఫైల్ అనేది పంపిస్తున్నారు లేడీస్కు. సో అప్పుడు ఏం చేయాలంటే కొంచెం నీట్గా మంచి ఫోటోలు పంపించేస్తే ఆ ఫోటోలు మేము వాళ్ళకి చూపించేసి మేడం మీకు నచ్చారా లేదా అని మనం మాట్లాడడం జరుగుతుంది. కానీ ఆల్మోస్ట్ చాలామంది ఇష్టం వచ్చినట్టు ప్రొఫైల్ పెడుతున్నారు. కొంతమంది ఫో బాడీతో, కొంతమంది బయట, కొంతమంది చెట్ల దగ్గర ఆ ఫోటోలు పెడుతున్నారని నేను చూసి చూడనట్టు వదిలేశాను. దయచేసి అర్థం చేసుకోండి. ఆ తర్వాత నేను చాలా మందికి చెప్పాను సార్ ప్రతి ఒక్క వీడియోలో, ఎనిమిది నుంచి ఎనిమిది నుంచి ఎనిమిది లోపు, మార్నింగ్ ఎనిమిది నుంచి నైట్ ఎనిమిది లోపు ఫోన్ చేయండి సార్ అని చెప్పాను. ఎట్లుందంటే సార్, ఎనిమిది కాదు కదా, నైటు పదికి, పదకొండుకు, ఒంటి గంటకు, మూడు గంటలకు కూడా కాల్ చేస్తున్నారండి. ఎంత దారుణంగా ఉంటుంది సార్. మేము మనుషులమే కదా, మాకు పడుకోవాలా, నిద్రపోవాలా, రెస్ట్ కావాలా. మధ్యాహ్నం మాత్రం ఒక గంట అంటే భోజనం టైం సంథింగ్ ఉంటుంది. సో దానికోసము ఒక మనం ఒక గంట స్విచ్ ఆఫ్ చేసుకోవడము, ఫోన్లు ఎత్తకపోవడము జరుగుతుంది. లిస్ట్ ఒక కొంతమంది అయితే మన ఫోన్ కట్ చేస్తే కంటిన్యూగా చేస్తూనే ఉంటారు చేస్తూనే ఉంటారు. ఫోన్ కట్ చేస్తే అరే బిజీలో ఉంటారని అర్థం చేసుకోవాలి కదా. దయచేసి అట్లా చేయొద్దండి.
Thank you. ఈ మీరు ఈ స్క్రీన్ పైన కనపడుతున్న ప్రొఫైల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఫేకు, అంజలి గారి ప్రొఫైలు. ఇది ఎవరు నమ్మద్దండి. అని ఇది టూ ఇయర్స్ బ్యాక్ పెట్టా కానీ నాకు మొన్న రీసెంట్గా వేరే వాళ్ళు పెట్టారు స్క్రీన్ షాట్, అది ఇట్లా డబ్బు కట్టి మోసపోయినాం సార్ అని, దానికోసం నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఒక చిన్న ఆడియో క్లిప్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఒక క్లయింటు ఇట్లా మోసపోయి మనకు కాల్ చేయడం జరిగింది. ఆ ఆడియో క్లిప్ నేను పెట్టేస్తాను నెక్స్ట్ వీడియోలో. నెక్స్ట్ మనకు ఫీజు కట్టిన వాళ్ళు చింతామణి కోలార్ కోలార్ సైడ్ ఒకరు ఉన్నారండి. నెక్స్ట్ మన ఆంధ్ర ఏపీ సైడు త్రీ నెంబర్స్ ఉన్నారు. ఆ త్రీ నెంబర్స్ కొంచెం పెండింగ్ పడింది. వాళ్ళకు మనం మండేలోపు క్లియర్ చేస్తాము. మండేలోపు వాళ్ళకు ప్రపోజల్స్ సెట్ చేస్తాము. అదే పనిలో ఉన్నాను. మీ ఫోన్ నేను లిఫ్ట్ చేయకపోతే దయచేసి తప్పుగా అర్థం చేసుకోవద్దు, వీడియో ద్వారా మీకు చెప్తున్నాను. ఫోను లిఫ్ట్ చేయకపోతే తప్పుగా అర్థం చేసుకోవాలండి. Thank you for watching P R K entertainment YouTube channel. Me support నాకు ఎప్పుడు ఉండాలి. అలాగే మన వీడియోకు దయచేసి ఒక లైక్ కొట్టండి. మీరు లైక్ కొడితేనే అది మరో కొంతమందికి చేరుతుంది. దానికోసం అడుగుతున్నా. Thank you, thank you so much. Thank you for watching.